హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఫైనల్గా నేనైతే పార్ట్ టైం జాబ్ అయితే స్టార్ట్ చేశానండి. అంటే నా ఫీల్డ్లోనే టీచింగ్ ఫీల్డ్ అనమాట. సో అది ఎలాంటి టైమింగ్స్, మా బాబుని దింపి వెళ్ళడం, మళ్ళీ మా బాబుని తీసుకొని రావడం, మధ్యలో నాకు కంఫర్ట్గా అయితే సెట్ చేసుకున్నాను. మార్నింగ్ అయితే ఇక ఆదరా బదరా హడావిడి హడావిడిగా వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి అయితే ఇంకోండి ఈ విధంగా ఉంటుంది ఇల్లంతా. ఇంకా రావడం ఇక మొత్తం అంతా కూడా ఒకసారి సెట్ చేసుకుంటాను. ఇక వచ్చాం కదా అని బద్ధకంగా కూర్చోబుద్ధి అవ్వదు ఇల్లుని ఇలా చూస్తే. ఇంకొక పది నిమిషాలు అయితే అలా కూర్చుంటాను. ఇంకా తర్వాత అంతా కూడా మొత్తం క్లీన్ చేసుకుని అయితే మొదలు పెడతాను. మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేశానండి. అలాగే ఫ్రూట్స్ పెట్టా పిల్లలకి, లెమన్ రైస్ చేశాను. సో అవన్నీ కూడా ఇక అంత టైం లేకుండే నాకు దూరం అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి ఇక అన్నీ వదిలేసాను. ఇంకా కొద్దిగా కొద్దిగా సేపు అయితే రెస్ట్ తీసుకొని ఇంకా మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసుకుందామని అయితే వచ్చాను. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని అలాగే నేను అంట్లు కూడా సదిరేసుకొని ఈ తర్వాత చిన్న చిన్న పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంక కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించేది. లేదంటే వీటిని ఇలా చూస్తూ అసలు ముందు పడుకున్నా సరే నిద్ర పట్టదనమాట. ఇంకా మా బాబుకైతే భోజనం కూడా పెట్టడం అయిపోయింది. ఈ గిన్నె చూసారా, పెరుగు తోడు పెట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉందండి. చక్కగా అయితే బాగా అనిపించింది నాకు. సో దాంట్లోనే ఇంకా తోడు పెట్టుకుంటున్నాను. ఇంకా పొయ్యిరాయి అంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇదంతా ఏంటంటే ఇలా సెట్ చేసేసుకున్నాక ఇంకా లంచ్ చేసేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను. ఈవినింగ్ ఏంటంటే మళ్ళీ మన కిచెన్లోకి వచ్చినప్పుడు మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవాలన్నా డిన్నర్ ప్రిపరేషన్కి అయినా సరే మళ్ళీ మొత్తం సెట్ అయిపోయి ఉంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ విధంగా అయితే క్లీనింగ్ మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను.